అదిగోండి ఫ్రెండ్స్, పుట్టింటికి పంపించట్లేదని కర్ర పట్టుకుని కూర్చున్న సింధు. మా సూకమ్మేమో భయపడిపోయి ఆ మూలకెళ్ళి కూర్చుంది.
ఏయ్
ఇది ఫ్రెండ్స్ పరిస్థితి. అరిసెలు, సలివిడి, లడ్డూలు ఇవన్నీ చేసి పంపించటమేమో నాకు చేత కాదు. ఒక కేజీ పెడిగ్రీ, ఒక పది బిస్కెట్ ప్యాకెట్లు, ఇంకా స్టిక్స్ ఇవన్నీ పంపిద్దాం అనుకుంటున్నానండి సారి కింద. మళ్ళీ ఆడపిల్ల కదా, లోటేం ఉండకూడదని చెప్పి. ఏమంటారు ఫ్రెండ్స్?
అరే అరే సింధు, ఇప్పుడేనా నువ్వు చక్కగా స్నానం చేసావు? సుకక్క స్నానం చేయలేదే, కంపు కుర్తుంది బాబు. సుకు సుకు కాదు సింధు. చి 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 చి. సింధు, అయ్యయ్యో, ఏంటమ్మా ఈ ఆట ఏంటమ్మా నీళ్ళల్లో? ఏ రండి లాపేసుకుందిరే, కంపు కొడుతున్నారు. ఏయ్ ఇట్రా పొట్టిదానా.
అరే మామ, స్నానం చేశావా?
ఇట్టాంటివన్నీ అలవాటే లేదే, అట్టాంటి నాకి తడబా.
హాయ్ ఫ్రెండ్స్, మా సింధమ్మకి వాళ్ళ పుట్టింటి మీద బెంగ వచ్చిందంటండి. వాళ్ళని అక్కడ చూసి ఇక్కడ తోక ఊపేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ మమ్మీతో చీపురు కట్ట తిరగేసి చితక్కొట్టేదనమాట. అవన్నీ మిస్ అవుతుందంట. ఇక్కడ పాపం మేము బాయిల్ ఎగ్ పెట్టట్లేదు, ఏమీ పెట్టట్లేదు కదా, అందుకని ఒకసారి ఇల్లు వస్తుందంటండి ఆషాఢానికి. ఎవరిని కించపరచాలని కాదు, ఊరికే సరదాగా తీశాను.
అరువు మీ అక్క అరుతుందిగా, నలిగిపోతావు కదా. అదిగో అదిగో మీ అక్క అరుతుంది, మీ సిందక్క అరుతుంది.
మా వాళ్ళకి ఏమైపోయినా పర్లేదండి, soojy sookyకి అలా సిందక్క అరిస్తే మాత్రం ఈవిడికి ఎంత బాధ అయిపోతుందో. ఆవిడ అక్కడ అరుపులు, ఈవిడ ఇక్కడ అరుపులు. నన్ను చూసి ఆగిపోయింది అనమాట. లేదనుకోండి అరుస్తానే ఉంటుంది ఆవిడ అరిసినంతసేపు. వాళ్ళేమో వదిలేస్తారు. అర్ధరాత్రులు ఆవిడ అరుపులు, ఇక్కడ ఈవిడ అరుపులు, మాకు నిద్ర లేకుండా చేసిద్ది. అందుకనే ఒక నాలుగు రోజులు పంపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏమంటారు, పంపమంటారా మరి? Thank you, thank you for watching.